Hi, hello, welcome to my channel SR Real Vlogs friends. నేను మీ Raghu. Hope you all doing good. ఈరోజు నేను మీకు చూపించబోయేది ఒక మ్యూజియం ఫ్రెండ్స్. మన రాష్ట్రంలోని విజయనగరం జిల్లాలో పౌరుషం, వీరత్వం అనే పదాలకు నిదర్శనం బొబ్బిలి కోట. అయితే మీరు చూస్తున్న ఈ దర్బార్ మహల్ అనేది కోటలో ఉన్న సప్తమహల్లో ఒక భాగం ఫ్రెండ్స్. ఇది ఒకప్పటి న్యాయస్థానం, కోర్టు ఫ్రెండ్స్. దీన్ని ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ అంతా రాజకీయ సమావేశాలకు, కార్యకలాపాలకు ఉపయోగిస్తున్నారు. మొదటి అంతస్తులో కొంత భాగాన్ని మ్యూజియంగా ఏర్పాటు చేసి సందర్శకులు అనుమతిస్తున్నారు. ఈ మ్యూజియంలో ఆనాటి బొబ్బిలి సంస్థానంలో ఉపయోగించిన ఎన్నో రకాల వస్తువులు, డ్రెస్సింగ్ టేబుల్స్, చెస్ బోర్డ్స్, ఏనుగు అంబారీలు, పల్లకీలు, ఇంకా వివిధ రకాల జంతువులకు చెందిన నమూనాలు, పులులు, దున్నలు, చిరుతలు మీరు ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. ఇవే కాకుండా ఆ రోజుల్లో సైనికులు ఉపయోగించిన ఆయుధాలు, బాణాలు, ఈటెలు, కత్తులు, తుపాకులు ఇంకా చాలా మీరు ఈ వీడియోలో చూడొచ్చు ఫ్రెండ్స్. ఇంకా రాజవంశానికి చెందిన మద్రాసు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన రాజా శ్వేతాచలపతి రంగారావు గారి అతిపెద్ద ఫోటోతో పాటు సంస్థానంలో ఆ రోజు జరిగిన ప్రతి ముఖ్యమైన సందర్భాన్ని ఫోటోల రూపంలో జాగ్రత్తగా జాగ్రత్తగా పొందుపరిచారు ఫ్రెండ్స్. ఈ మ్యూజియం నిర్వహణ అంతా ప్రస్తుత రాజవంశీయులైన Bobbili MLA RVSKK Ranga Rao alias Baby Naina గారు చూస్తున్నారు. వీళ్ళకే చెందిన మరో కోట పేరే గెస్ట్ హౌస్. ఈ గెస్ట్ హౌస్లోనే అప్పట్లో విదేశీయులకు, ఇతర సంస్థానాలకు చెందిన మహారాజులకు విడిది ఏర్పాటు చేసేవారు ఫ్రెండ్స్. ఇందులో కూడా గ్రౌండ్ ఫ్లోర్లో వుడెన్ టెన్నిస్ కోర్ట్ ఒకటి ఉంది. దీని మీద రాజవంశానికి చెందిన మహిళలు, పిల్లలు, ఇతరులు ఇక్కడ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఇందులో కూడా కొన్ని ఆయుధాలను భద్రపరిచారు. అలాగే ఇంకా బిలియర్డ్స్ టేబుల్ను కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. అలాగే వివిధ జంతువులకు చెందిన నిజమైన ప్రతిమల్లా కనిపించే, నిజమైన జంతువుల్లా కనిపించే ప్రతిమలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయబడ్డాయి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాబాయ్, టేక్ కేర్.